పప్పు ఉడికించకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే బొబ్బట్ల కోసం ముందుగా మనం పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక టీ గ్లాస్ వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకున్నాను. ఒక రెండు గంటల సేపు నానబెట్టుకున్నానండి. పప్పు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మామూలుగా మనం పూర్ణాలకి పప్పుని ఉడికించుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా మిక్సీ జార్లో పచ్చిశనగపప్పు వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఎంతైతే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అంతకు సమానంగా బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లంతో పాటు మూడు లేదా నాలుగు యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే ఇక్కడ నేను మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు వేసుకొని ఆ నీటిని కూడా ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకుందాము. ఇప్పుడు పిండిలోకి కొంచెం పసుపు వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు పసుపు పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెసిపీలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ముందుగా సగం పిండి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత మిగతా పిండి కూడా వేసుకొని కలుపుకోవాలండి. పిండి మనకి కొంచెం దోశ పిండి మాదిరిగా ఉండాలి. అలా ఉండేటట్లుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పుకి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి వరకు చూసుకొని కలుపుకోండి. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు వేసుకొని పిండిని దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఈ బొబ్బట్లు చాలా కమ్మగా ఉంటాయి. మనం మామూలుగా బొబ్బట్లు ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో అలా కాకుండా ఈ ఇన్స్టెంట్ బొబ్బట్లు కూడా తినటానికి కమ్మగా ఉంటాయండి. ఇలా కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని దోశ పిండి మాదిరిగా కొంచెం జారుగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో బొబ్బట్లు వేసుకోవాలండి. అయితే బొబ్బట్లు వేయటానికి మనం పెట్టుకున్న పెన్నం అనేది మరీ వేడెక్కకూడదు.
పెన్నెం మరీ వేడెక్కనీయకుండా కొంచెం వేడైతే సరిపోతుందండి. ఇప్పుడు పెన్నెం పైకి కొంచెం, ఇక్కడ నేనైతే ప్యాన్ తీసుకున్నాను, నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే చక్కగా వస్తాయి. కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. పైనున్న పిండి మొత్తం పచ్చిదనం పోయే వరకు ఉడికించుకున్న తర్వాత వేరొక సైడు తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకునేటప్పుడు ఒక క్లాత్ కానీ లేకపోతే టిష్యూ పేపర్ కానీ తీసుకొని ఈ విధంగా పైన నొక్కుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటే మనకి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. చాలా రుచిగా ఉంటాయండి. మళ్ళీ పిండి వేసేటప్పుడు కొంచెం ప్యాన్ని అంటే కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకుని, మరీ వేడెక్కకూడదు ప్యాన్ అనేది, కాబట్టి ప్యాన్ కొంచెం వేడి తగ్గిన తర్వాత అప్పుడు పిండి వేసుకొని బొబ్బట్లు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న బొబ్బట్లు కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటాయి. మరి మీ అందరికీ ఇన్స్టెంట్గా పప్పు ఉడికించకుండా తయారు చేసుకున్న ఈ బొబ్బట్లు రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.